బడుగులకు నీ అడుగులు భాగ్యమయ భాస్కర, బహుజనులకు నీ మాటలు బాటలు అంబేద్కర. బడుగులకు నీ అడుగులు భాగ్యమయ భాస్కర, బహుజనులకు నీ మాటలు బాటలు అంబేద్కర. మనిషి మనిషిగా చూడని మనుషుడన్న భాస్కర, మనులమంత తొడిగిన డాక్టరు అంబేద్కర. జయ హో, జయ హో, జయ హో, జయ హో అంబేద్కర.
సింపుల్గా మాట్లాడతాం. మేము కూడా కంప్లీట్గా మీలాగానే నార్మల్ విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళమే. మీకు ప్రాక్టికల్గానే మేము ఏం చేసినామన్నా చెప్తా క్లియర్గా. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈరోజు 134వ జయంతి సందర్భంగా అంబేద్కర్ గారికి స్టేజ్ మీదకి వచ్చేసిన స్పెషల్ ఆఫీసర్ సార్ మరియు గ్రామ పెద్దలు మరియు అదేవిధంగా మన స్టేజ్ ముందున్న గ్రామ పెద్దలందరికీ మరియు స్టూడెంట్స్ ప్రతి ఒక్కరికి నా యొక్క అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఇంత తర్వాత ఇంటర్ తర్వాత డిగ్రీ నార్మల్గానే వాస్తవం చెప్పాలంటే ఫుల్ టైం వర్క్ చేసుకుంటూ పార్ట్ టైం స్టడీతో డిగ్రీ కంప్లీట్ చేసినాం. ఆ డిగ్రీ తర్వాత పీజీ వెళ్ళినప్పుడు లక్కలు ఏంటంటే డిగ్రీ చేసుకుంటూ ఎన్సీసీ చేసినాం. ఎన్సీసీ చేస్తూ ఎన్సీసీ సర్టిఫికేట్ కూడా వచ్చింది. డిగ్రీ తర్వాత పీజీ అప్లై చేసినప్పుడు ఓయూ క్యాంపస్లో సీట్ వచ్చింది. అది ఎన్సీసీ సర్టిఫికేట్ ఉండడం వల్ల నాకు లక్కలో మంచి క్యాంపస్ సీట్ ఓయూ ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చింది. ఉస్మానియా యూనివర్సిటీ జాయిన్ అయినాక అసలు స్టడీ ఏందో అప్పుడు స్టార్ట్ చేసినాం. అప్ టు పీజీ వరకు కూడా మీలాగానే నార్మల్గా ఇదే అగ్రికల్చర్ చేసుకుంటూ ఇదే ఫీల్డ్ చేసుకుంటున్నాం. అప్పటి వరకు ఆవరేజ్ మార్క్స్ యావరేజ్తోనే అంటే సెకండ్ క్లాస్ లెవెల్ని స్టాండర్డ్తోనే ఉన్నాం. పీజీకి వెళ్ళినాక పీజీ ఫస్ట్ ఇయర్ అంతా అప్పుడు కొత్తగా హైదరాబాద్కి వెళ్ళినాం. యూనివర్సిటీ అదంతా సిటీ చూసుడు అదే చూసి ఎంజాయ్ చేసి జరిగింది. ఆఫ్టర్ పీజీ ఫస్ట్ ఇయర్ అయిపోయినాక అసలు లైఫ్ ఏంది అప్పుడు అర్థమవుతుంది. ఇక అప్పుడు జీవితం ఏంది, సెలక్షన్ మన లైఫ్ ఏంది, మన గోల్ ఏంది మనం అప్పుడు స్టార్ట్ చేస్తే పీజీలో అప్పుడు ఎస్ఐ కోచింగ్ స్టార్ట్ చేసినాం.
ఎస్ఐ కోచింగ్ స్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగ్ పోతే మనకు బేసికల్గా స్టడీ అనేది అప్పుడు ఉన్న స్టాండర్డ్ పక్కన నార్మల్గా ఉంటే ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్, నాది ఆర్ట్స్ ఉస్మానియా యూనివర్సిటీలో public administration PG arts background ఉంటే మ్యాథ్స్ అప్పుడు 2007లో కొత్తగా సిలబస్ చేంజ్ అయ్యి ఎస్ఐ పేపర్ చేంజ్ చేసారు. మ్యాథ్స్ 50% కొత్త సిలబస్ ఏర్పడి మ్యాథ్స్ ప్లస్ జనరల్ స్టడీస్. మనకు జనరల్ స్టడీస్ అనేది ఆర్ట్స్ వాళ్ళకి ఈజీ ఉంటుంది, మ్యాథ్స్ అనేది కొంచెం టఫ్ ఉంటుంది. దాంతో చాలా క్రిటికల్ ఉంది. 2007లో అప్పుడు ఎస్ఐ కోచింగ్ తీసుకొని కొద్ది ఎస్ఐ అంటే మ్యాథ్స్తో ఇబ్బంది అవుతుందని ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ పాపం అప్పటికి చాలాసార్లు ట్రై చేసి మిస్ అయిన వాళ్ళు చాలా మంది ఉంటే కొంత ట్రై చేసి డ్రాప్ అయ్యి మళ్ళీ డబల్ పీజీ చేసి ఉంటారు, ఎంబీఏ చేసినాం. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పీజీ చేస్తాం అనుకోలేదు. ఒక పీజీ అయిపోయినాక మళ్ళీ నా మీద నాకు సెల్ఫ్ కాన్ఫిడెంట్ ఏర్పడినాక మళ్ళీ డబల్ పీజీ చేసి ఎంబీఏ కూడా చేసాను. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫస్ట్ ఒక మనం పర్సన్ అంటే కోచింగ్ తీసుకుంటుంటేనే సార్లతోని ప్రాపర్ గైడెన్స్ ఉన్నప్పుడు మనం ఫస్ట్ అయితే బేసిక్ నుంచి నార్మల్గా ఉన్నాం. అదే స్కూల్ లెవెల్లో సెకండ్ క్లాస్ లెవెల్ ఉండి అదే ఎస్ఐ ఎగ్జామ్ రాసినప్పుడు ఒక 500 మెంబర్స్ టెస్ట్ పెడితే అందులో టాప్లో ఉండేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ అనేది ఎవరైతే ఉంటారో వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెంట్ అంటే మన మీద మన
Thank you sir. వాస్తవంగా అంబేద్కర్ గారే లేకపోతే ప్రపంచ దేశాలలో అనేకంగా పెద్ద దేశాలను చెప్తుంటూ ఉంటాం. అమెరికా, చైనా, ఆస్ట్రేలియా అటువంటి దేశాలు అక్కడ రాజ్యాంగం అక్కడ ఉన్నటువంటి నిపుణులు మేధావులు రాసినప్పుడు అక్కడ ఉన్నటువంటి పార్లమెంటరీ సభ్యులు కొన్ని వందల మంది ఆమోదిస్తేనే ఆ యొక్క రాజ్యాంగము ఆమోదించబడుతుంది, అమలు చేయబడుతుంది. అటువంటి రాజ్యాంగాలు ఆ దేశాలలో రాసినప్పుడు ఆ రాజ్యాంగం అక్కడ ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉంటారో పార్లమెంటరీ సభ్యులు కొంతమందికి నచ్చక కొంతమందికి నచ్చి ఆమోదం కాక అనేక సంవత్సరాలు పట్టినటువంటి సందర్భాలు. కానీ ప్రపంచ మేధావిగా పేరుగానే మెజార్టీ ప్రజలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు నష్టం జరుగుతుందని అంబేద్కర్ గారు ఇక్కడ రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. దీన్ని పార్లమెంట్ లో అమలు పరిచినప్పుడు ఏ ఒక్క సభ్యులు కూడా తిరస్కరించకుండా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ముక్త కంఠంతో తీర్మానించడం జరిగింది. మిత్రులారా, అంత మేధావి ఏ ఒక్కరికి కూడా వ్యతిరేకంగా కాకుండా అన్ని వర్గాల ప్రజలను దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల